సిక్కులు ఓవైపు భారత్లో వేర్పాటువాదంతో జాతీయ భావాన్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తూనే మరోవైపు బయట దేశాల్లో తమ జనాభా సంతతిని పెంచుకుంటూ ఆ ప్రభుత్వాలపైనే తిరుగుబాటు చేసే స్థాయికి ఎదిగిపోయారు. తాజాగా భారత ప్రధాని మోదీని G7 దేశాల సదస్సుకు హాజరు కావాలని ఆహ్వానించిన కెనడా ప్రధానిపై అక్కడి సిక్కు సంఘాలు మండిపడుతున్నాయి. 2023లో హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యకు భారత పాత్ర ఉందని, అలాంటి దేశ ప్రధానిని ఎలా ఆహ్వానిస్తారని సిక్కులు ప్రశ్నిస్తున్నారు. అయితే కెనడా విలువలను ఇది దిగజార్చడం అనేసి కూడా పేర్కొంటున్నారు. కాగా ఖలిస్తాన్ ఉద్యమకారుడు, సిక్కు వేర్పాటువాది పంజాబ్లో హత్యలకు కుట్ర పన్నాడన్న కేసులో భారతదేశ చట్ట విరుద్ధ కార్యకలాపాల నివారణ చట్టం కింద ఉగ్రవాదిగా ముద్రించబడ్డాడు ఈ నిజ్జర్ సింగ్. అయితే అధికారులు వాంటెడ్ జాబితాలో ఇతని పేరును చేర్చారు. 2023లో జూన్ 18 బ్రిటిష్ కొలంబియాలో ఇతను తుపాకీ కాల్పులకు గురై మరణించాడు. కాగా ఇతన్ని మోదీనే చంపించారు అంటూ దేశ ప్రధానిపై పగబట్టారు ఈ సిక్కులు.